తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు 41వ ఇందిరాగాంధీ వర్ధంతి పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘన నివాళులు అర్పించడమైంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ పేదల అభ్యున్నతి కోసం, అందులో ముఖ్యంగా బ్యాంకులు జాతీయం, పేదలకు ఇల్లు స్థలాలు, ఇల్లు కట్టించడం మరియు వ్యవసాయ భూములు కేటాయింపు, సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి భూస్వాముల దగ్గర మిగులు భూములు స్వాధీనం చేసుకొని పేదలకు పంచడం జరిగింది. భారీ పరిశ్రమల స్థాపన, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన చూపినటువంటి నాయకురాలు స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పంటా శ్రీనివాసులు రెడ్డి, సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూల చంద్రశేఖర్, చిల్లకూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు వేమయ్య, గూడూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు సుబ్బారావు, కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగ నాయకులు గుంటమడుగు సుబ్బరామరాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రావూరు బ్రహ్మయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పని చేసుకోగలుగుతున్నాడు అంటే ఆమె కల్పించినటువంటి భరోసా ఈరోజు అని చెప్పి నేను చెప్పక తప్పదు. ఇందిరాగాంధీ గారు పేదలకు పొలాలు అయితేమి, ఇళ్ల స్థలాలు అయితేమి, పొలాలు చేసుకునేందుకు మోటార్లు అయితేమి అన్నీ కూడా వాళ్ళకి సమకూర్చడం జరిగింది. విద్యుత్ కనెక్షన్లు అయితేమి, అదేవిధంగా వాళ్ళకి రావాల్సినటువంటి లోన్లు అయితేమి ప్రతి ఒక్కరికి సహాయం చేయడం జరిగింది. ఈరోజు ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఆమె తీసుకొచ్చినటువంటి బ్యాంకులు విలీనం జాతీయం చేయడం కానీ, అదేవిధంగా సీలింగ్ ల్యాండ్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఇవాళ పెద్దలు సీలింగ్ ల్యాండ్స్ కొంతమంది ప్రభుత్వానికి అప్పచెప్పకుండా వేరే వేరే పేర్లతో ఇవాళ అమ్మేసుకుంటూ కోట్లాది రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గం. నేను మొన్న ఒక చిన్న దీనివల్ల ఉపయోగం ఏమీ లేదు. ఇవంతా కూడా మోసపూరితమైనటువంటి కుట్ర, బీహార్ ఎన్నికల కోసం తీసుకొచ్చినటువంటి ఒక దుర్మార్గపు కుట్ర కాకపోతే మరి వేరే కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.